శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము తృతీయ శతకము నవమ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు. శ్లోకం 1. శారదవలక్షపక్షక్షణదా వైమల్య శిక్షకో స్మాకం జాగర్తు రక్షణాయ స్థాణు పురత్పర ముఖ వికాసః. తాత్పర్యము: శరత్కాలపు వెన్నెల కంటే తెల్లనైన ఉమాహాస జ్యోతి మన రక్షణ విషయమున అప్రమత్తమై ఉండుగాక. శ్లోకం 2. వ్యాఖ్యానం హర్షస్య ప్రత్యాఖ్యానం శరససుధాభానోః దిశతు హృదయ ప్రసాదం గౌరీవదన ప్రసాదో నః. తాత్పర్యము: సంతోషమును కలిగించినదియు శరత్కాల చంద్రుని కంటే స్వచ్ఛమైనది నగు పార్వతీ ముఖ ప్రసన్నత మా మనస్సులను నిర్మలములను గావించుగాక. శ్లోకం 3. అంతర్గతస్య హర్షక్షీరసముద్రస్య కశ్చనతరజ్ఞః హసో హరిహరణదృశో గతపంకజ మమ కరోతు మనః. తాత్పర్యము: పరమేశ్వరి నవ్వు ఆమె హృదయమునందున్న పాల్కడిలి అల వంటిది. అటువంటి ఆ తల్లి నవ్వు నా మనోమాలిన్యమును నశింపుజేయుగాక. శ్లోకం 4. దిశి దిశి విసర్పదంశు ప్రశమిత తాపం పరాస్తమాలిన్యం కుశలాని ప్రదర్శితు నః పశుపతి హృదయేశ్వరీ హసితం. తాత్పర్యము: అంతటా వ్యాపించు కిరణములతో సమస్త తాపమును నశింపజేయుచు మాలిన్యమును తొలగించునట్టి పరమేశ్వరి నవ్వు మాకు క్షేమమును ప్రసాదించుగాక. శ్లోకం 5. అంతర్గతం చ తిమిరం హరంతి విహసంతి రోహిణీకాంతం హసితాని గిరిశసుదృశో మమ ప్రబోధాయ కల్పాంతాం. తాత్పర్యము: హృదయమునందలి చీకటి వంటి అజ్ఞానమును నశింపజేయుచు చంద్రుని ఎగతాళి చేయుచున్న ఉమాదేవి నవ్వులు నాకు జ్ఞానమును ప్రసాదించుగాక.
శ్లోకం 6. భూషా తుషారధిదిత్యా సహ విహాయసోరగ్నే విచరన్ పురహర తరుణీ దరహాసో మే హరత్వనేన్నః. తాత్పర్యము: ఆకాశ రంగస్థలమునందు తన కాంతినితో విహరించుచున్న పార్వతీదేవి మందహాసము శివ శిరోభూషణమైన బాలచంద్రుని వెన్నెలతో విలసిల్లుచు నా పాపమును తొలగించుగాక. శ్లోకం 7. రుద్రాణీదర్హసితాన్యస్మాకం సంహరంతు దురితాని येషాముదయో దివసో భూషా పీయూషకిరణస్య. తాత్పర్యము: తమ ఆవిర్భావముచే శివశిరోభూషణమైన చంద్రుని కాంతిని హరించుచున్న పార్వతీ మందహాసములు మన పాపమును నశింపుజేయుగాక. శ్లోకం 8. స్కందజననీ ముఖేందోరస్మాన్ పుష్ణాతు సుస్మితజ్యోత్స్నా మునిమతికైరవిణానాం ముల్లాసకథాయదాత్తాం. తాత్పర్యము: చంద్రుని వెన్నెల కలువతీగలకు వికాసము కలిగించున్నట్లుగా కుమారస్వామి తల్లి అయిన పార్వతి ముఖదరహాసము మునుల బుద్ధులను జ్ఞాన విలసితములను గావించును. అట్టి ఆ తల్లి నవ్వు మనలను పోషించుగాక. శ్లోకం 9. కమనీయ కంఠమాల ముక్తామణితారకావయస్యోన్నః కామాన్ వితరతు గౌరీదరహాసో నామ ధవలాంశుః. తాత్పర్యము: కంఠహారమునందలి ముత్యముల వలన ద్విగుణీకృతమైన కాంతితో భాసించు పార్వతీదరహాసమును చంద్రుడు మనకు అభీష్టమును ప్రసాదించుగాక. ఇది నవమస్తవకము శ్లోకము తాత్పర్యము 1 నుండి 9 వరకు. సశేషం.